Hi అండి, నమస్తే, welcome to my channel. ఇవాళ వీడియోలో నిమ్మకాయ నిల్వ పచ్చడి పచ్చిమిర్చి కాంబినేషన్లో చేయబోతున్నానండి. ఈ పచ్చడి పెరుగన్నంలోకైనా పప్పులోకైనా సైడ్ డిష్గా చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. హెల్త్కి కూడా చాలా మంచిది. నోటికి ఏమి తినబుద్దవన్నప్పుడు ఈ పచ్చడితో తింటే చాలా రుచిగా అనిపిస్తుంది. సో ఎలా చేయాలో ఇంత టేస్టీగా ఉండే పచ్చడిని చూసేద్దామా? ముందుగా నేను పదిహేను నిమ్మకాయలు తీసుకున్నానండి. ఫ్రెష్గా ఉన్న నిమ్మకాయలు తీసుకోవాలి. నీళ్ళలో వేసి బాగా వాష్ చేసుకోవాలి. ఇలా వాష్ చేసుకున్న తర్వాత ఒక గిన్నెలో అర లీటర్ నీళ్ళు వేసుకొని మరగనివ్వాలి. ఇలా మరిగిన నీళ్ళలో నిమ్మకాయలు వేసుకొని ఒక్క నిమిషం ఉడకనివ్వాలండి. ఎక్కువసేపు అవసరం లేదు. ఈ పద్ధతిలో ఒకసారి నిల్వ పచ్చడి చేసి చూడండి, మీకు చాలా అంటే చాలా నచ్చుతుంది. ఇలా ఒక నిమిషం మరిగిన తర్వాత నీళ్ళన్నీ వంపేసుకోవాలి. ఇలా చేయడం వల్ల నిమ్మకాయల్లో ఉన్న వగురంతా వెళ్ళిపోతుంది. తర్వాత ఇంకో గ్లాస్ నీళ్ళు పోసుకొని కొద్దిగా ఉప్పు వేసుకొని నిమ్మకాయల్ని ఉడకబెట్టుకోవాలి. ఇలా ఒక పది నిమిషాలు ఉడకనివ్వాలి. నిమ్మకాయ పట్టుకొని చూస్తే ఉడికినట్టుగా తెలిసిపోతుందండి. అప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలి. నిమ్మకాయలన్నీ ఒక ప్లేట్లోకి తీసి పెట్టుకోవాలి. తర్వాత రెండు స్పూన్ల ఆవాలు, ఒక స్పూన్ మెంతులు షాలో ఫ్రై చేసుకొని పౌడర్ చేసి పెట్టుకోవాలి. ఉడికించి పెట్టుకునే నిమ్మకాయలు, వంద గ్రాములు నూనె, ఇరవై పచ్చిమిరపకాయలు, అర గ్లాస్ ఉప్పు, ఒక వెల్లుల్లి పాయ మొత్తం. ఇప్పుడు మిక్సీ జార్లో కల్లుప్పు, పచ్చిమిరపకాయలు, వెల్లుల్లి మూడు వేసి పేస్ట్ చేసుకోవాలండి. ఇలా పేస్ట్ చేసి పెట్టుకోవాలి. తర్వాత ఉడికించి పెట్టుకున్నాం కదా నిమ్మకాయలు, ఇలా ముక్కలుగా కోసుకోవాలి. తర్వాత పసుపు, ఆవాలు, మెంతుల పొడి, పచ్చిమిర్చి పేస్ట్ వేసుకొని ఒకసారి అంతా కలుపుకోవాలి.
ఇది ఎక్కువ రోజులు నిల్వ కూడా ఉంటుందండి. చాలా చాలా టేస్టీగా ఉంటుంది. ఇలా కలుపుకున్న తర్వాత పక్కన పెట్టేసుకొని పోపు వేసుకోవడానికి రెడీ చేసుకుందామండి. ఆవాలు, కరివేపాకు, ఎండుమిరపకాయలు, నూనె. ఒక గిన్నె పెట్టుకుని పొయ్యి మీద వంద గ్రాముల నూనె వేసుకోవాలండి. మూడు రోజుల తర్వాత మనకి నూనె తక్కువగా అనిపిస్తే ఇంకొద్దిగా నూనె వేడి చేసి చల్లారబెట్టి కలుపుకోవచ్చు. ఆవాలు చిటపటలాడిన తర్వాత ఎండుమిరపకాయలు, కరివేపాకు వేసి స్టవ్ ఆఫ్ చేసేయాలండి. ఈ పోపు మొత్తం చల్లారిన తర్వాత మాత్రమే వేయాలి, వేడిగా ఉన్నప్పుడు వేయకూడదు. ఇలా చల్లగైన తర్వాత నిమ్మకాయ పచ్చడిలో కలిపేసుకోవాలి. అంతేనండి, చాలా సింపుల్గా అయిపోయే నిమ్మకాయ నిల్వ పచ్చడి రెడీ అయిపోయింది. ఒక గాజు సీసాలో స్టోర్ చేసి పెట్టుకుంటే ఫ్రిడ్జ్లో పెట్టుకొనైనా బయట పెట్టుకొనైనా వాడుకోవచ్చు. చాలా చాలా టేస్టీగా ఉంటుంది. తప్పకుండా మీరు కూడా ట్రై చేయండి.